శ్రీ వెంకటార్యతనయం తత్పాదకమలాశ్రయం వారూలాన్నవపూర్ణేందుం రామానుజగురుం భజే. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమంచకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతీం నమద రాక్ష రాక్షసాంతకం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. శ్రీమతే రామానుజాయ నమః. లాస్ట్ ఎపిసోడ్లో ఎలా విశ్వామిత్రుడు రాముడు లక్ష్మణుడును తీసుకువెళ్ళి తాటకావతం, అహల్య శాప విమోచనం అయి తర్వాత సీతా కళ్యాణం జరిగారు అని చూసాం. ఇవాళ ఈ వీడియోలో మనం ఏమి చూస్తామంటే ఎలా లక్ష్మణ శరణాగతి జరిగాయి. రామాయణం అంటేనే శరణాగతి కావ్యం అంటారు. చాలా శరణాగతి, ఎంబెరుమాన్ పురుషోత్తమన్ అందరూ శరణాగతి చేయమనే చెప్తారు. శరణాగతి చేస్తే తప్పకుండా వాళ్ళు మమ్మల్ని తీసుకు చూసుకుంటారు. మనం ఏం చేస్తాం? నేనే నేనే అనుకుని ఉండిపోతాం. ఇక్కడ అయోధ్యకాండంలో ఫస్ట్ ఏం జరుగుతుందంటే భరతుడు శత్రుఘ్నుడు యుజాది మామగారు వచ్చారు కదా, వాళ్ళతోటి అక్కడ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. వశిష్ఠుడు ఏమి నా మంచి రోజు చూశారు, భరతుడు అక్కడ వెళ్తారు కదా అందుకోసమే మంచి రోజు చూసి చెప్పారు. ఆ రోజులో భరతుడు వెళ్ళిపోతాను తిట్టి తయారవుతారు. అప్పుడు ఏమైందంటే శత్రుఘ్నుడు అక్కడ ఫస్ట్ వెళ్ళేసి అక్కడ కూర్చుంటారు అన్నమాట. వశిష్ఠ చూశారు, ఏమయ్యా ఏమైంది, మీరెందుకు ఇక్కడ కూర్చున్నావు, నేను కూడా వెళ్తాను కదా, నేను మంచి రోజు చూడలేదే మీకు, భరతుడికే చూశా చూశాను కదా అని చెప్పారు. ఏమండి ఇలా గురుగారి ఇలా చెప్తారే, ఇక్కడ భరతంతో ఏమేమి బాక్స్ పోతుంది, వాళ్ళు అది స్టా పోతుంది, ఏమేమి కావాలో అన్నీ భరతుడు ఏమేమి వస్త్రం ఉంటుంది కదా, భరతుడు వస్త్రం అది కూడా వెళ్తుంది కదా భరతంతో. ఇప్పుడు అలాగే నేను కూడా ఒక ఐటమ్ అండి, ఏమి ఇది ఒక వస్తువు, నేను ఏమీ లేదు, సపరేట్గా నాకు ఏమీ లేదు, నేను భరతని వస్తువు, అందుకు ఎందుకండి మంచి రోజు చూడాలి అని చెప్పారు. ఇంకా గొప్పగా ఉంది చూడండి, శత్రుఘ్నుడు భరతుని కోసమే భరతుడు ఏమి ఏమి చేయాలో భరతను భరతను వాళ్ళు వస్తు అని అనుకున్నారు. అందుకోసమే ఇలా చెప్పేసి అక్కడ వెళ్ళిపోయారు యుజాజిత్ చోటు.
పన్నెండు వర్షం అయిపోయింది, ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు దశరథుడు రాజ పట్టాభిషేకం చేయాలి, నాకు కూడా చాలా రోజు అయిపోయింది కదా, నేనే రాజాగా చక్రవర్తిగా ఉన్నాను, నేను రాముడుకు పట్టాభిషేకం చేయాలి అను అని అనుకొని అందరూ అడుగుదాం అని రాజ్యసభ అని పిలుస్తారు. అక్కడ అందరూ ఒకటే మాట చెప్తారు, మీరు ఎప్పుడు ఒక గాలి చేస్తారు అని. దశరథుడు ఇప్పుడు కోపం వస్తుంది, ఎందుకండి సిక్స్టీ థౌసండ్ ఇయర్స్ నేను రాజ్య పరిపాలన చేశాను, మీరు ఇప్పుడు ఏముంది, ఎందుకంటే నేను చెప్తే రాముడికి పట్టాభిషేకం చేయాలా అని అడిగితే ఎప్పుడు మీరు దిగుతారు అని అడుగుతారే అని అడుగుతారు. నేను ఏం పాపం చేశాను? మీరు ఏం పాపం చేయలేదండి, రాముడు ఎంత గొప్పవాడు తెలుసా అని వాళ్ళు ఇక్కడ చక్రవర్తిగా వస్తే మనం అందరం సంతోషపడతాం, అందుకోసమే ఇలా చెప్పాము అందరూ చెప్తారు. సరే, మంచి రోజు చూడాలి కదా పట్టాభిషేకం కోసం, మంచి రోజు చూస్తారు. ఇప్పుడు పట్టాభిషేకం తయారైపోయింది, వశిష్ఠుడు మంచి రోజు చెప్పారు, ఇప్పుడు పట్టాభిషేకం కావాలి. అప్పుడు పూని మంతర వస్తారు. మంతర ఎవరంటే దేవతా వాళ్ళు పంపించారనమాట. మంత్రాకు బ్యాక్గ్రౌండ్ ఏమీ చెప్పలేదు, ఎందుకోసం అంటే దేవతలు పంపించారు. ఎందుకోసం రామ అవతారం అంటే రావణుడు వధం చెయ్యాలి, అందుకోసమే ఇక్కడ అవతారం కదా, అందుకోసమే భూమి వచ్చేసి ఇప్పుడు మంత్ర వస్తారు. వచ్చేసి కైకేయి రాజ ఇల్లుకు వస్తారు. వచ్చేసి నీ నువ్వు చనిపోయావు అన్నారు. ఎంత వార్త చూడండి, ఆరంభమే ఫస్ట్ ఏమి స్టార్ట్ చేస్తారు, నువ్వు చనిపోయావు అంటారు. ఏమైమ్మా ఏమైంది, ఎందుకు ఇలా చెప్తున్నావు, అపశకునంగా చెప్తున్నావే అని కైకేయి అడిగితే చెప్పారు, చూడు అక్కడ రాముడుకు పట్టాభిషేకం అన్నమాట అని చెప్తారు. మంచిదే కదా అని ముత్తుమాల ఏముందో వాళ్ళు ఇస్తారు ఆ మంత్రికి, తూకి విసిరి పెడతారు. ఎందుకు, ఏమి నేను ఏం చెప్తున్నా, రాముడికి పట్టాభిషేకం అన్నాను, నేను భరతునికి చెప్పలేదు అన్నారు. భరతన్ అంటే ఏమి, రాముడు అంటే ఏమి, ఇద్దరు ఒకటే కదా, భరతుడు రాముడు ఇద్దరు ఒకటే నాకు అంటారు. కాదు, అలా కాదు, ఇప్పుడు రాముడు రాజ్య పరిపాలనకు వచ్చేసారని అంటే భరతుడు ఏమి అయిపోతారు, మీకు పని మనిషి అయిపోతారు, నువ్వు కూడా కౌసల్యాకు పని మనిషి అయిపోతావు అని చెప్తారు. అందుకోసమే మనం సంఖ్యం సేర్కై చెప్తారు తమిళ. ఫ్రెండ్షిప్ ఎలా ఉండాలంటే మంచి వాళ్ళతోటి ఉండాలి, లేకపోతే ఏమవుతుంది, ఇలాగే మనం మంచివాడా ఉన్నప్పుడు కూడా మనం తప్పే చేస్తాం. అలాగే కైకేయికి జరిగింది. తర్వాత వాళ్ళు ఎంత మంచివాడా ఉన్నప్పుడు కూడా మంత్ర చెప్పేసి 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 ఏం చెప్తారు ఫైనల్గా, నేను అడుగుతాను దశరథుతోటి రెండు వరం ఇచ్చారు కదా దశరథుడు, ఆ వరం అడుగుతాను. ఫస్ట్ ఏం అడుగుపడతారు, భరతను పట్టాభిషేకం, భరతుడుకు పట్టాభిషేకం చేయాలి ఫస్ట్ వరం. సెకండ్ వరం ఏం చెప్ చెప్తున్న పోతారు అంటే రాముడు ఫోర్టీన్ ఇయర్స్ ఎక్కడ వెళ్ళాలి, వనం వనం వెళ్ళాలి అని చెప్తారు.
కైకేయి అడుగుతారు మంత్రాన్ని, భరతుడు పట్టాభిషేకం చేయాలి సరినే, ఎందుకంటే రాముడు అక్కడ వనం పంపించాలి అని అడుగుతారు. ఇప్పుడు మంత్ర చెప్తా చెప్తుంది, ఏం చెప్తుందంటే ఇక్కడ అందరికీ రాముడు అంటే చాలా ఇష్టం. ఇప్పుడు భరతుడు పట్టాభిషేకం చేసుకున్న తరువాత కూడా ఏమవుతుందంటే అందరూ రాముడి దగ్గరే వెళ్తారు, ఎవరు భరతుడి దగ్గర రారు. అందుకోసమే వాళ్ళు వనం పంపిస్తే ఇక్కడ భరతుడు రాజ్య పరిపాలన తీసుకొని ప్రజాతోటి కలిసిపోతారు, అందుకోసమే ఇలా చెప్పారు అని చెప్పింది. దశరథుడు వస్తారు, కైకేయి అడుగుతుంది, నాకు రెండు వరం కావాలి, మీరు ఇచ్చారు కదా, ఇప్పుడే కావాలి ఆ వరం. ఓకే చెప్పు, ఏం వరం కావాలి, నేను ఇస్తాను చాలా సంతోషంగా. అందుకే ఎప్పుడు మీరు సంతోషంగా ఉన్నారో అప్పుడు, ఎప్పుడు కోపంగా ఉన్నారో అప్పుడు ఏమి ప్రతిజ్ఞ చేయకూడదు. ఇప్పుడు దశరథుడు ముందు కూడా చేస్తారు, విశ్వామిత్రుడు ఎప్పుడు వచ్చారో ఏం చెప్పారు, మీరు ఏమేమి చెప్తారో నేను చేస్తాను అని చెప్పారు. అక్కడ మా ఏమైంది అని తెలుసు మనకు. ఇక్కడ కైకేయికు కైకేయి దగ్గర కూడా అలాగే చెప్తారు, మీకు ఏం కావాలో చేసేసి చేసేసి ఇస్తాను అడుగు. ఇప్పుడు ఇంకా ఒక మాట చెప్తారు, నాకు ఏమి స్త్రీలు చూస్తే నాకు చాలా మంచిన స్త్రీ ఎవరంటే నువ్వే, పురుషుడులో చాలా మంచినది మంచివాడు, నాకు మంచి నచ్చిన వాడు ఎవరంటే రాముడు. ఇప్పుడు రాముడు మీద ప్రతిజ్ఞ చేస్తాను, మీకు ఏమి కావాలో చేసిస్తాను. ఇప్పుడు కైకేయి అడుగుతుంది, ఫస్ట్ మీరు రాముడుకు ఆ పట్టాభిషేకంకి వచ్చి అన్ని ఏర్పాటు చేశారు కదా, అది ఇప్పుడు భరతుడుకు పట్టాభిషేకం చేయాలి. ఏమైంది వాళ్ళకు అని చూస్తున్నారు దశరథుడు. ఇంకొక వరం అడిగారు, ఏమి ఫోర్టీన్ ఇయర్స్ ఏం చేయాలి మీరు, పద్నాలుగు వర్షం వనం పంపించాలి, ఎవరు రాముడిని వనకు పంపించాలి అంటారు. దశరథుడు ఏం జరుగుతుందో అనుకున్నారు, సరిగా పడలేదు, ఏమి ఇది కనా కనా తెలియదే ఇలా జరుగుతుంది అని అడుగుతారు. ఇప్పుడు కైకేయి వద్దు, నేను అడిగాను మీరు ఇవ్వాలి, ముప్పత్తు ముక్కోడి దేవుడు సాక్షిగా ఉన్నారు, మీరు రాముడు రాముడు మీద ప్రతిజ్ఞ చేశారు, మీరు ఇవ్వకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను అంటారు. శుభ మార్నింగ్ అవుతుంది. అప్పుడు అందరూ పట్టాభిషేకానికి తయారవుతున్నారు. ఇక్కడ దశరథుడు రాలేదు, రాముడు కూడా రాలేదు, ఏమైందో అని సుమిత్రను అక్కడ వస్తారు. కైకేయి రాజ్య ఇల్లుకు వస్తారు. చూస్తే కైకేయి చెప్తారు చెప్తుంది, రాముడిని తీసుకొని రా, ఎంత గొప్పగా ఆర్డర్ పెడుతుంది కదా, మీరు రాముడు ఇక్కడ తీసుకురా అని చెప్తుంది. రాముడు వచ్చారు. రాముడు వస్తారంటే తోటినే లక్ష్మణుడు కూడా వచ్చేసారు.
ఇప్పుడు చూస్తే రాముడు చూస్తారు దశరథుడు ఇంత బాధగా ఉన్నారే, ఏమి చెప్ప కూడా పోతాను పోలేదే అని కైకేయితోటి అడుగుతారు. దశరథుడికు ఒక వరం ఇచ్చారండి, ఒక మాట, ఆ మాట నువ్వే పరిపాలన చేయాలి, అదే ఎలా చెప్తాము అనుకొని చెప్పలేకపోయి ఉంటున్నారు అని ఇది కైకేయి చెప్తుంది. ఎందుకండి చెప్పండి, ఏమి చేయాలో చేస్తాను, విషం కూడా తాగుతాను నేను, నేను తయారుగానే ఉన్నాను, ఏం చెప్తే చేస్తాను. ఇప్పుడు కైకేయి చెప్తుంది రెండు మాట, రెండు వరం. ఏం చేయాలి? ఫస్ట్ వరం భరతుడుకు పట్టాభిషేకం చేయాలి. చాలా సంతోషం అయిపోయింది రాముడికి. ఆహా, భరతుడికి పట్టాభిషేకం చాలా నచ్చి నచ్చిందండి, చెప్పండి చేసేస్తాను, నేనే చేసేస్తాను. తర్వాత ఇంకా ఒకటి వరం, నువ్వు వనం వెళ్ళాలి, ఫోర్టీన్ ఇయర్స్ పద్నాలుగు వర్షం నువ్వు వనం వెళ్ళాలి అంటారు. వెళ్తానండి, ఏం బాధ లేదే, మీరు మీరే నా దగ్గర చెప్పొచ్చు కదా, ఎందుకు ఇప్పుడు దశరథుడి దగ్గర నాన్న దగ్గర చెప్పేసి వాళ్ళకు బాధ ఇంత బాధ వచ్చిందంటే మీరు చెప్తేనే నేను వింటాను అంటారు రాముడు. సరే భరతుడు పిలిచేస్తాం, పట్టాభిషేకం భరతుడికి చేసేసి తర్వాత నేను వెళ్తాను అని చెప్పారు. వద్దు వద్దు, నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూసుకుంటాను, భరతుడికి పట్టాభిషేకం ఎలా చేయాలో నాకు తెలుసు, నేను చూసుకుంటాను, నువ్వు పని ఏమి, ఇప్పుడు మీరు వనం వెళ్ళాలి, మీరు వెళ్ళిపో అంటారు. వెళ్ళిపో అంటే సరే అంటే నాకు పర్మిషన్, రెండు పర్మిషన్ కావాలి. ఏమి? నా మా మాత కౌసల్యతోటి వెళ్ళి అక్కడ వెళ్ళి చెప్పేసి వెళ్ళాలి, మా పత్ని సీత సీతా దగ్గర కూడా వెళ్ళి చెప్పేసి వెళ్ళాలి, అదికి మీరు పర్మిషన్ ఇవ్వాలి అని అడిగితే కైకేయి సరే వెళ్ళిరా అని పంపిస్తారు. కౌశల్య దగ్గర వెళ్తారు. కౌసల్య దగ్గర వెళ్తే కౌసల్య ఫస్ట్ ఏం చెప్తుందంటే, నేను కూడా వస్తే వచ్చేస్తాను, నువ్వు వద్దొద్దు అలా రాకూడదు. తర్వాత చెప్తుంది, నేను మాత, నేను చెప్పినదే ఫైనల్, నువ్వు ఏం చెయ్యి, నాకు నా దగ్గరే ఉండిపో అంటారు. అలా కాదు మా అమ్మ, ఏం చేయాలంటే నేను ఎప్పుడు పితృవాక్య పరిపాలన స్టార్ట్ అయిపోయిందో తర్వాత అవే మీరు చెప్తారు, అది పరిపాలన చేసేసి తరువాత వచ్చి మీరు ఏం చెప్తారో అది వింటాను, నేను కూడా మీతోటే వచ్చేస్తాను అంటుంది ఇప్పుడు కౌసల్య. వద్దు వద్దు, ఇప్పుడు మీకు పని ఏమంటే మీరు భర్త అని చూసుకోవాలి, దశరథుడిని చూసుకోవాలి అని చెప్పేసి అక్కడ ఆ కౌసల్యాన్ని ఆపేసి బయట వస్తారు. బయట వచ్చేసి సీతాదేవి దగ్గర వెళ్తారు. సీతాదేవి ఏం చెప్తుంది, నేను కూడా వస్తాను అలాగే చెప్తుంది. సీత చెప్తాను, వద్దొద్దు ఇక్కడే ఉండిపో, అక్కడే చాలా భయంకరంగా ఉంటుంది వనం, రాకూడదు అంటారు. ఏమంటే ఇది మీరు కౌసల్యాదేవికి మీ అమ్మకు ఇక్కడ ఒక మాట, నాకు ఒక మాటనా? మీరేం చెప్పారు కౌసల్యాదేవి మీ అమ్మ దగ్గర? ఎక్కడ భర్త ఉన్నారో అక్కడే ఉండాలి అని చెప్పారు కదా, నాకు భర్త నువ్వే కదా, నేను నీతోటి రావాలి కదా అంట.
రాముడు చూస్తారు, ఏమేమో చెప్పారు, ఏమీ వినపడలేదు. లాస్ట్గా ఏం చెప్తారు? సీతాదేవి చెప్తాంది, చెప్తుంది ఏం చెప్తుందంటే, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, అడిగినే మీరు కరెక్ట్గా బదిలిస్తే నేను ఇక్కడే ఉండిపో పోతాను, లేకపోతే మీతోటి తప్పకుండా వస్తాను అని చెప్తాను. ఏమి అది అడుగుతారు. నాకు అందరికి అన్నీ తెలుసు కదా అని అడిగి అడిగితే చెప్తుంది సీతాదేవి. ఏం చెప్తుందంటే, స్వర్గం అంటే ఏమి, నరకం అంటే ఏమి అని అడుగుతుంది. ఆహా, చాలా ఈజీ క్వశ్చన్ కదా. ఏమి స్వర్గం అంటే ఇంద్రపట్నం, ఎవరు పుణ్యం చేస్తారో వాళ్ళు అక్కడ వెళ్తారు, పుణ్యం అయిన తర్వాత మళ్ళీ వచ్చేస్తారు. యమపట్నం అదే నరకం, అక్కడ ఎవరు పాపం చేస్తారో అక్కడ వెళ్తారు, పాపం అయిన తర్వాత మళ్ళీ వచ్చేస్తారు అని ఇప్పుడు ఉత్తరం ఇస్తారు రాముడు. సీత నవ్వు నవ్వుతుంది, తప్పుగా చెప్పారండి, తప్పుగా చెప్పారు. ఏమండి తప్పు? ఇదే శాస్త్రం ఉంది కదా, శాస్త్రం ఉంది. స్వర్గం ఎవరికి, నరకం ఎవరికి అని అడగాలి. ఎవరికి ఆకలిలో ఉన్నారో వాళ్ళ దగ్గర అడగండి, ఏమి స్వర్గం, నాకు చాలా మంచిగా భోజనం పెడితే అదే స్వర్గం అంటారు. ఎవరు భక్తులు ఉన్నారు కదా, భక్తులతోటి వెళ్ళి అడగండి. భక్తులు ఏం చెప్తారు? అన్నీ నేను స్మరణం, భగవంతుడు స్మరణలో ఉంటే నాకు స్వర్గం, భగవంతుడు స్మరణం లేకపోతే నాకు నరకం అంటారు. ఎవరికైనా అడగాలి కదా, మీరు తప్పు చెప్పారు, నేను వస్తాను సీతాదేవి అక్కడ మన రాముడితోటి బయలుదేరారు. రాముడు ఇప్పుడు చెప్తారు, నాకు తెలుసు ఎందుకు ఇలా చెప్తానంటే మీ అభిప్రాయం ఏమి అడగాలి, అందుకోసమే నేను ఇలా ఇలాగా చెప్పాను అని చెప్తున్నారు రాముడు. ఇంకా ఒక మాట కూడా వస్తుంది సీతాదేవి దగ్గర నుంచి, మీరు ఏమన్నా ఏమండి స్త్రీ పురుష స్త్రీ అలాగా ఉన్నారు, ఎందుకు జనక మహారాజా అనుకున్నారు మీరు పురుషుడు, పురుష వేషం మీకు, మీరు స్త్రీయే అంటారు. తర్వాత కిష్కింధాకాండంలో పురుష రాముడు చెప్పిపోతారు, ఇలా కాదు చూడు నేను పరాక్రమం చెప్పిపోతారు. ఇప్పుడు రాముడు సీత ఇద్దరు బయట వస్తారు. వస్తున్న సమయంలో లక్ష్మణుడు ఏమి ఇప్పుడే దండం పెడతారు, నిన్న కూడా తీసుకువెళ్ళాలి, నిన్న తీసుకువెళ్ళండి, నేను మీతోటే వస్తాను, నిన్న వదిలేయండి అని సీతాదేవికి దగ్గర చెప్పేసి రాముడి దగ్గర చెప్తారనమాట. అహం సర్వం కరిష్యామి అంటారు. ఎందుకు అహం సర్వం కరిష్యామి? మీకు ఏమేమి కావాలో ఎప్పుడెప్పుడు కావాలో అప్పుడప్పుడు నేనే అక్కడ పని కూడా చేస్తాను, నేనే సర్వ కార్యం చేస్తాను, అందుకోసం అహం సర్వం కరిష్యామి జగత్ జగత్ రథ స్వభావస్థ చే అంటారు.
అక్కడనే శరణాగతం చేస్తారు. వారు చెప్తారు, ఒழிవిల్ కాలమెల్లా ఉడనాయ్ మన్ని ఒழிవిలా అడిమ చెయ్య வேண்டும் నాం. అదే అందుకోసమే నేను పుట్టానండి, అందుకోసమే ఈ అవతారం మీకు పని చెయ్యాలి, అందుకోసమే వచ్చాను, నేను తప్పకుండా మీతోటి వస్తాను, సీతాదేవితోటి శరణాగతం చేస్తాను అని చెప్తారు. ఇప్పుడు ఏమి ఏమి చెప్పలేకపోయారు రాముడు. సరేను తీసుకొని వెళ్తా అని చెప్పారు. ఇది హిస్టరీ రిపీట్ అవుతుంది. లక్ష్మణుడు ఎవరు? లక్ష్మణుడే రామానుజాచార్యగా అవతారం చేశారు. రామానుజాచార్య ఏం చెప్పారు, ఏమి ఏమి చేశారంటే తిరువరంగం శ్రీరంగంలో రంగనాయకి పిరాటి ఉన్నారు. పిరాటి దగ్గర చెప్పేసి నంబెరుమాళ్ దగ్గర శరణాగతి చేశారు. ఎలా లక్ష్మణుడు సీతారాముడు దగ్గర శరణాగతి చేశారో అలాగే రామానుజాచార్యుడు ఏం చేశారంటే నంబెరుమాళ్ రంగనాయకి దగ్గర ఏమి వెళ్ళి శరణాగతి చేశారు. ఇదే ఎంత గొప్ప లక్ష్మణుడు, లక్ష్మణుడే రామానుజాచార్యగా వచ్చారు. అలాగే ముందు ఎప్పుడు ఎలా చేస్తారో అలాగే మళ్ళీ చేశారు హిస్టరీ చెప్తుంది మనకు. తరువాత ముగ్గురు వెళ్తారు. దశరథుడి మళ్ళీ చెప్పేసి నేను వెళ్తాం చెప్పా చెప్తారు. అప్పుడు కైకేయి చెప్తుంది, మరో ఏమి మీరు ఇప్పుడు అన్ని ఆర్నమెంట్స్ పెట్టకూడదు, ఏమి క్లాత్స్ ఏమి పెట్టకూడదు, ఏం చేయాలి మీరు, మీరు మరౌరి అంటారు, ఏం అక్కడ వనంలో ఎలా డ్రెస్ ఉండాలో అలాగే ఉండాలి అని చెప్తారు. ఇప్పుడు దశరథుడు వద్దు వద్దు, సీతాదేవి అలా కాదు, సీతాదేవికి ఏమి వరం లేదు, సీతాదేవికి అన్నా ఏమన్నా పాపం చెప్ చెప్పారా, ఏమి అలాగే ఏం లేదు, రాముడు ఒక్కరికే కదా, రాముడు లక్ష్మణుడు ఓకే, మళ్ళీ సీతాదేవి ఎవరు మా ఏమి మహాలక్ష్మి, అందుకోసమే అన్ని నగాలు ఏమేమి ఉందో గోల్డ్ నగ ఉంది కదా అది అన్ని ఇచ్చేసి వాళ్ళు తీసుకుని అది అలా పెట్టుకొని వెళ్ళండి అని చెప్పే చెప్పారు దశరథుడు. ఇప్పుడు ముగ్గురు కలిసి ఎవరు రథంలో వెళ్తారు. రథంలో వెళ్తున్నప్పుడు వెళ్తున్న ముందు సుమిత్రాదేవి ఒక మంగళాశాసనం చేసింది. ఏమి మంగళాశాసనం అంటే, రామం దశరథం విద్ది మాం విద్ది జనకాత్మజం అయోధ్యాం అట్టవీం విద్ది ఖచ్చిత యథాసుఖం అంటారు. ఏమి మీరు అనుకోవాలంటే దశరథను ఎలా మీరు మర్యాద ఇచ్చారో అలాగే ఇప్పుడు నాన్న అయిపోయారు మీ రాముడు, సీతాదేవి అమ్మ అయిపోయింది. అయో అక్కడ వనం వెళ్తావు కదా, అదే మీ అయోధ్య, అక్కడి నుంచి సంతోషంగా ఉండాలి అని చెప్పారు. పెరియవాచాన్ పిల్లి వాళ్ళు వ్యాఖ్యాన చక్రవర్తి అంటారు. వాళ్ళు ఎంత గొప్పగా ఇచ్చారు తెలుసా. ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోతావు కదా, దశరథుడు చనిపోస్తారు, తర్వాత ఎవరు మీకు అన్ని రాముడే, రామ్ సీతడే మీకు అమ్మ. ఇంకా కాదు, ఎవరు అన్నడో అన్నవాళ్ళు ఉంటే వాళ్ళు అన్నవాళ్ళు అక్కడ నానాకు సమం, అన్నగారు భార్య ఎలా సమం, మాతాకు సమం. అందుకోసమే ఇలా చెప్ చెప్పారు సుమిత్రాదేవి అంటారు.
ఇంకా చూస్తే రాముడు ఏమి ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ వచ్చేస్తారు, ఇక్కడ చక్రవర్తిగా ఉంటూ పోతారు. సీతాదేవినే పట్టమహిషి, వాళ్ళే మీకు ఏమి అప్ప అమ్మ అంటారు. నాన్న అమ్మ ఎవరండి? రాముడు సీతాదేవి అంటారు. అందుకోసమే ఇంత రాముడికి ఏమి అక్కడ వనం పంపాలని ఏమి ఏమి ఇచ్చా ఏమీ లేదు. ఏమి అయిపోయింది? కైకేయి చెప్తుంది, అందుకోసమే వెళ్తా వెళ్తా చేశారు కదా. అలాగే రాముడు కూడా ఇలాగే అండి. ఏం తెలుసా, అక్కడ వనం వెళ్ళిన తర్వాత సీత ఏం చెప్తుందో మాయమాన్ అక్కడ ఒక వస్తుంది, అది అది దగ్గరనే వెళ్తూ వెళ్ వెళ్ళిపోను రాముడు చెప్ప చెప్పబోతుంది. తర్వాత మిమ్మల్ని కూడా నా అలాగా చెప్పబోతుంది, ఏమి రాముడు పిందుకు పో అని చెప్పబోతుంది. అందుకోసమే వాళ్ళే దశరథుడు అలాగా, సీతాదేవి నా అలాగా, మనమే అయోధ్య అలాగా అని చెప్తుంది. ఇప్పుడు ఏమి అయిపోతుందంటే అందరూ అక్కడ సుమంత్రన్ సుమంత్రన్ అక్కడ తేరు తీసుకువెళ్తారు. ఇప్పుడు అన్ని ప్రజలు చూస్తారు, ఆహా రాముడు వెళ్తారే, మనం కూడా వెళ్తాము అందరూ అరుచుకొని రాముడు పిందుకనే వెళ్ళిపోతారండి. ఇదే అయోధ్యాకాండంలో లక్ష్మణ శరణాగతి గురించి ఒక రెండు మాట, తర్వాత మళ్ళీ గుహ అన్ని తర్వాత చూస్తాం నెక్స్ట్ వీడియోలో. ధన్యవాదం. శ్రీమతే రామానుజాయ నమః.